ట్రైనింగ్లు అయ్యి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు చక్కగా.
హుహు. హ్మ్.
అంటే ఇళ్లల్లో గొడవ పడి వచ్చేసినటువంటి వాళ్ళు, లేకపోతే సవతి తల్లుల ప్రేమలతోనో ఇట్లాంటి వాళ్ళు, కొంతమందికి చదువు మీద ఇష్టం లేక వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే పారిపోయొచ్చేసారు. అదే. అదే. అవును. అవును. అవును.
వాళ్ళల్లో కొన్ని రోజులు కౌన్సిలింగ్ తర్వాత వాళ్ళ ఇంటోళ్ళని పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత వాళ్ళకి అంటే వాళ్ళు ఒప్పుకుని చెప్పిన తర్వాత పిలిపించిన తర్వాత వాళ్ళు అటు వెళ్తామంటే పంపించేస్తారు, లేదంటే ఇక్కడే ఉంచి చదివించుతుంటారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాంటి చక్కటి వాతావరణం నడిచింది.
ఓకే.
అలాంటి సందర్భంలో కూడా కొంతమంది ఒక 10% మంది అసాంఘిక శక్తులుగా వీళ్లతో ఇష్టం లేక బయట గాలికి తిరుగుతూ ఉంటారు అప్పటి నుంచి ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్.
ఈ గాలి గ్యాంగులు ఏంటయ్యా అంటే వీళ్ళకి కూడా అక్కడ మానవతా దృక్పథంతో ఒక టైంకి భోజనం పెట్టేసి ఉంచుతారు.
హ్మ్.
ఎవడన్నా వెళ్ళి తినేసేయచ్చు వీధి వాళ్ళు, వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయరు.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగే అలవాటు పడిపోయారు కొంతమంది.
హుహు. హ్మ్.
వాళ్ళు ఈ గంజాయి ఇదివరకు ఏంటంటే అదేదో మన దాన్ని ఏమంటారు టైప్లో వాడేటటువంటి ఇది ఉంటుంది, తుడిచేటటువంటిది టైప్కి సంబంధించి మనం ఏదన్నా తప్పు కొట్టామంటే ఎరైజర్ ఇది వాడేవాళ్ళు.
హ్మ్. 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 ఆ! ఆ! ఓకే. ఆ! యాహ్! ఆ! హ్మ్. వైట్‌నర్. వైట్‌నర్.
వైట్నర్ కర్చీఫుల్లో వేసుకుని చూడడం, మత్తు తెస్తుంది అనేసి అది వాడేవాళ్ళు.
హ్మ్. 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 అవునవును. వైట్‌నర్. అది ఆ స్మెల్ కూడా కొంచెం మత్తుగా, ఘాటుగా ఉంటది. హ్మ్. హ్మ్.
అది మేము స్టోరీలు చేసాం. ఆ తర్వాత కాలంలో గంజాయి అక్కడ మీకు చాలా చోట్ల ఇప్పుడేంటి ఆ రోజుల నుంచినే నేను రాసే చాలా ఈవెన్ హిడెన్ ఆపరేషన్స్ కూడా చేసాం.
హ్మ్.
రోడ్డు పక్కన సాధువుల రూపంలో పడుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర గంజాయి దొరుకుతూ ఉంటుంది.
హ్మ్.
అక్కడ రైల్వే స్టేషన్ ఇవన్నీ ఎప్పటి నుంచినో గంజాయి నా చిన్నప్పటి నుంచి స్టోరీలు కొడతానే ఉన్నా. ఇది నేను ఫీల్డ్లోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గంజాయి వీళ్ళకి ఎంత 25 రూపాయలు 50 రూపాయలకి దొరికేద్ది గంజాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.